NAIK 9 న్యూస్కి స్వాగతం. రోడ్డు ఎక్కిన రైతన్నలు వరికి మద్దతు ధర ప్రకటించాలని జిల్లాలో రైతులు రోడ్డెక్కారు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని సంత జూటూరు గ్రామంలో రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రైతులు మాట్లాడుతూ వరికి కనీస మద్దతు ధర 3000 రూపాయలు ప్రకటించాలని, అన్ని గ్రామాలలో ప్రభుత్వమే వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి, రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై నిరసన కార్యక్రమం తెలియజేశారు.
ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలను, వడ్లకు కనీస మద్దతు ధర 3000, వడ్లకు కనీస మద్దతు ధర 3000, వడ్లకు కనీస మద్దతు ధర 3000, వడ్లకు కనీస మద్దతు ధర 3000. అన్ని గ్రామాలలో ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలను, అన్ని గ్రామాలలో వరి ధాన్య కొనుగోలు కేంద్రాలను, అన్ని గ్రామాలలో వరి ధాన్య కొనుగోలు కేంద్రాలను. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వరికి కనీస మద్దతు ధర 3000 ప్రకటించాలి. వరికి కనీస మద్దతు ధర 3000 ప్రకటించాలి. వరికి కనీస మద్దతు ధర 3000. అన్ని గ్రామాలలో వరి ధాన్య కొనుగోలు కేంద్రాలను, అన్ని గ్రామాలలో వరి
చెప్పులు మందులు వాచ్లు తగ్గలేదు.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NAIK 9 NEWS. Please share and subscribe.